అయితే మాత్రం సూపర్ కాదు, కొంచెం పొలిటికల్ డైలాగులు కూడా బాగా పేలినైనా చెప్పాలి. డైలాగులు కూడా చాలా పవర్ఫుల్గా ఉన్నాయి. ఇప్పుడు జరిగే ప్రభుత్వం వెళ్తుంది కాబట్టి కొంచెం చేసే డైలాగులు కూడా అవతల గట్టిగా తగిలేలాగా ఉన్నాయి.
మైక్ లేదన్న అందుకే. నాకు లేదంటున్నా.
బట్ అందులో కొన్ని కొన్ని డైలాగులు కూడా మంచిగా ఉన్నాయి.
లేకపోయినా బాగా వస్తుంది.
అంటే డైలాగుల పరంగా సినిమాని తీసుకెళ్ళాలి. ఓవరాల్గా డైలాగులు చాలా హైలైట్గా రాసుకున్నారు, చాలా బాగా రాసుకున్నారు.
లేకుండానే తీసుకుంటారు.
కొన్ని కొన్ని డైలాగులు చాలా మనకి అంటే సినిమాటిక్ కాకుండా మనకి మనసు కత్తుకునేలా ఉంటాయి అన్నమాట. సో సినిమా వరకు చూసుకుంటే ఇంకేదైతే సెకండ్ క్యారెక్టర్ ఎంటర్ అవుతుందో ఆ ఇంటర్వెల్లో మాత్రం నిజంగా గూస్ బంప్స్ అన్న, నిజంగా థియేటర్ దద్దరిల్లిపోద్ది ఇంటర్వెల్ సీన్ మాత్రం. బట్ సెకండ్ హాఫ్ వచ్చేది కొంచెం లాగైందన్న ఫీలింగ్ అయితే అనిపించింది నాకు. బట్ ఒకటే సినిమాకి ఏంటంటే కథ లాజిక్స్ వెతికితే సినిమాని చూడలేరు, ఈ సినిమాని ఖచ్చితంగా చూడలేరు.
ఉమ్. ఆ.
ఓన్లీ వాళ్ళ కాంబినేషన్ ఎలా ఉంటుందో మీరు ఊహించి వస్తే కనుక ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు సినిమాకి. అంటే ఇది ఫ్లాప్ అని కాదు, యావరేజ్గా హిట్ అని కాదు. నా వరకు చూసుకుంటే సినిమా ఓకే, వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేసి కమర్షియల్, ఫుల్ కమర్షియల్ ఎంజాయ్ చేసే సినిమా అన్న. Balayya గారి ఫైట్స్ కావచ్చు, బోయపాటి గారి కాంబినేషన్ కావచ్చు, ఆ విధంగా వచ్చి ఒకసారి హ్యాపీగా వెళ్ళి చూసి ఎంజాయ్ చేయొచ్చు సినిమా.
తల్లి కొడుకు సెంటిమెంట్ బాగాలేదనా?
లైట్ అయిపోయింది
అయిపోయిందా?
ఓవరాల్ కాదు కానీ
ఉంది. అంటే ఒకటి మనం ఒకటి ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటాం, Balayya సినిమా ఇది, బోయపాటి గారి కాంబినేషన్ అంటే ఫైట్లు ఎలాగుంటే ముందే ఊహించొస్తాం కాబట్టి ఆల్రెడీ ట్రైలర్లో దృష్టి తీస్తున్నారు కదా, అలాంటి సీన్లు బోల్ ఉన్నాయి సినిమాలో.
ఆ, ఆ, ఆ. అంటే ఇంకొకటి ఈ లాజిక్స్ ఫిజిక్స్ అవన్నీ మర్చిపోయారు అనుకుంటాడు అన్నాడు Balayya.
నిజంగా చెప్తున్నాను, నో లాజిక్, ఓన్లీ మ్యాజిక్ అంతే.
ఆ, ఆ, ఆ,
లాజిక్ల సీన్స్ ఉన్నాయి కాబట్టి Balayya కాబట్టి అవి మనం పట్టించుకోం అంతే.
ఆ, ఆ.
సినిమాలు అలా ఉన్నాయి నాకు. నా వరకైతే హ్యాపీగా ఒకసారి వెళ్ళి చూసి ఎంజాయ్ చేయొచ్చు అన్న.
ఎలా ఎలా కొట్టాడు మన తమనన్న ఎలా కొట్టాడు మ్యూజిక్?
బండోడా నిజంగా గుండె ఆగిపోతే అనిపించింది ఇంటర్వెల్. నిజంగా గుండె ఆగిపోతే అనిపించింది, అంత గుండె దడదడ వచ్చింది ఆ ఇంటర్వెల్ బీజిఎం.
ఆ, ఆ,
ఓన్లీ ఇంటర్వెల్ బీజిఎంకే మిగతాదంతా కూడా చాలా బాగా ఇచ్చాడు, మంత్రాలతో కొంచెం ఏదో ఆ శ్లోకాలతో. నిజంగా బీజిఎం చాలా కొత్తగా డిఫరెంట్గా ట్రై చేశాడు. సో అఖండతో పోలితే బెటర్ బీజిఎం, బట్ అఖండతో పోలితే కొంచెం స్లో అయింది సినిమా.
ఆ.
సాంగ్స్ అయితే జాజికన్నా అయితే ఎంజాయ్ చేసి ఉన్నాం మేము. మిగతా సాంగ్స్ అన్ని స్క్రీన్ ప్రెజెన్స్ అలా కలిసిపోయి జాజికన్నా సాంగ్ చాలా స్పెషల్గా ఉంటుంది. పేరేంటి హీరోయిన్ పేరు నాకు ఐడియా లేదు, బట్ Samyuktha Menon గ్లామరస్ కూడా చాలా బాగా వర్కౌట్ అయింది సినిమాలో. Balayya గారి స్టెప్లో అలాగే జై Balayya రిఫరెన్స్ కూడా తీసుకున్నారు, అదైతే సూపర్ అన్నమాట. ఎంజాయ్ చేస్తారని సినిమా, ఎక్కడ బోర్ కొట్టదు. బట్ ఒకటే లాజిక్లు వెతకండి, కథను వెతకండి, ఓన్లీ ఎంజాయ్ చేయడానికి మాత్రం సినిమాకి వెళ్ళండి. Thank you.